వచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు నాకు హృదయపూర్వక నమస్కారములు. నేను గూడూరు పద్మావతి నా పేరు. నేను కర్నూలు పార్లమెంట్ అధ్యక్షురాలను. అంటే అంగన్వాడీ కేంద్రాలకు, డ్వాక్రా డ్వాక్రా మహిళల సంఘాల కేంద్రాలకు అన్నిటికీ ప్రెసిడెంట్గా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రెసిడెంట్, కర్నూలు పార్లమెంటు అధ్యక్షురాలను. ముఖ్యంగా ఈరోజు చెప్పే విషయం ఏమిటంటే, మన వైఎస్ఆర్ నాయకులు కార్యకర్తలు అయితేనేమి వీళ్ళకు ఒక సాక్షి పేపర్ను పెట్టుకొని, పత్రిక పెట్టుకొని, అడ్డంగా పెట్టుకొని దాన్ని ఇష్టానుసారంగా వార్తలు రాయడము
కాదు
తగు ఏంటంటే వాళ్ళకి ఏమంటే ఈరోజు ముఖ్యంగా అంగన్వాడీ వాళ్ళ అంగన్వాడీ వాళ్ళంతా కేంద్రం నుంచి ఏదో పోరుబాట పడుతున్నారు అని చెప్పేసి ఏదో వార్తలు రాయడం వాళ్ళకు అదొక ఆనవాయితీగా మారింది.
కాదు.
ప్రతి ఒక్క విషయంలో ఏదన్నా కానీ వాళ్ళు దాన్ని చిన్నదాన్ని పెద్దగా చేయడము, వాళ్ళ ఐదేళ్ల పాలనలో అంగన్వాడీ టీచర్ ఉపాధ్యాయులు అయితే వాళ్ళంతా ఎంత ధర్నాలు చేసి వాళ్ళ యొక్క గోడును వినిపించుకున్నా కానీ అప్పుడు చెవు పట్టలేదు కానీ చెవిలో వినిపించలేదు. కానీ ఈయన జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు మాత్రము వాళ్ళ యొక్క ఇబ్బందుల గురించి ఆయన మాట్లాడుతున్నారు. మరి అది ఆయనకే తెలియాలా? వాళ్ళు ఎంత చేసినా కానీ అవు మా మా యొక్క వసతులను కానీ మా యొక్క ఇబ్బందులను కానీ చూడండి అని వాళ్ళు విజయవాడకు పోయి అమరావతికి వెళ్ళి ఎంత ప్రయత్నించినా వాళ్ళు ఎంత గోడు వినిపించుకోవాలని చూసినా వాళ్ళ గోడును వినే నాదుడే లేకుండా పోయినాడు. వాళ్ళ యొక్క పాలనలోన ఎక్కి ఏడ్చినా కానీ వాళ్ళను పోలీసులతోని ఈడ్చి కొట్టడము, వాళ్ళ యొక్క కొంతమంది కార్యకర్తలను వాళ్ళ యొక్క కార్యకర్తలే వైసీపీ కార్యకర్తలే చంపినది కూడా ఉంది.
వెక్కి వెక్కినా కూడా.
అలాంటి పాలన చేసి ఈ పొద్దు ఆయన ఏదో ఆయన చేసిందే అసమర్థ పాలన. ఈ పొద్దు చూస్తేనేమో తెలుగుదేశం పార్టీని విమర్శించడము, ఏదో లేనివన్నీ సృష్టించి వాళ్ళ పత్రికలు కొన్ని అడ్డం పెట్టుకొని చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా అంగన్వాడీ కేంద్ర వాళ్ళ యొక్క సమస్యలను గుర్తించి వాళ్లకు జీతాలు పెంచిందే తెలుగుదేశం పార్టీ, మన చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు మనకు మన రాష్ట్రం విడిపోయినప్పటికీ మనం ఎంతో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ అంగన్వాడీ వాళ్ళకి జీతాలు పెంచిందే మన తెలుగుదేశం పార్టీ. అది గుర్తుపెట్టుకోవాలి ఈయన జగన్మోహన్ రెడ్డి. ఆయననేమో పదవికి రా రానప్పుడేమో నేను అంగన్వాడీ వాళ్ళకి ఇంత జీతాలు పెంచుతాను అంత జీతాలు పెంచుతానని, వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు పెంచి నేను పెంచానని చేతులు దులుపుకున్న వ్యక్తి ఆయన. ఈరోజు వాళ్ళ సమస్యల గురించి ఆయన మాట్లాడుతున్నారు, వాళ్ళ పత్రికల్లో వేసుకుంటున్నారు. అది వాళ్ళు గమనించాలి. తర్వాత ముఖ్యంగా అంగన్వాడీలకు పదివేలలో పదివేల జీతం అని చెప్పేసి అడ్డంగా పెట్టి దాన్ని వాళ్ళకు పెన్షన్ వచ్చేదాన్ని, అంటే సంక్షేమ పథకాలు వచ్చేవి కూడా లేకుండా చేసినటువంటి వ్యక్తి ఆయన. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆయన పదివేలకే ఈ కాలం ఏమొస్తున్నాయి ప్రతి ఒక్కటి పెంచుకుంటూ పోయినాడు ఆయన. అప్పుడు ఆయిల్ ప్యాకెట్ తీసుకోవాలంటే రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు కూడా కొన్న టైం ఉంది. కరెంటు బిల్లులు పెంచినాడు ఆయన. ప్రతి ఒక్కటి పెంచి కూడా పదివేల జీతానికి ఆయన సంక్షేమ పథకాలు కూడా వాళ్ళకు రాకుండా చేసినాడు. అలాంటి వ్యక్తి పొద్దు అన్ని మాట్లాడుతున్నాడు. తర్వాత ఇంకోటి, మన పార్టీలో ఎన్నో తెలుగుదేశం పార్టీలోనే ఎక్కువగా అంగన్వాడీ కేంద్రాలను పెట్టడం కానీ, తర్వాత వాళ్ళకి పదవి ఏదైనా పోస్టింగ్ ఇవ్వడం కానీ అన్ని జరిగినాయి తెలుగుదేశం పార్టీలోనే. ఆయన ఏం చేసినాడు, వీళ్ళకి జీతాలు పెంచమంటే ఆయన ఈ వాలంటీర్లను పెట్టడము, వాళ్ళకి ఇచ్చే జీతాలు ఐదు వేల జీతం అదే జీతం వాళ్ళకి ఇచ్చింటే కూడా వాళ్ళే అదే ఆ వర్క్ చేస్తారు. వాళ్ళతో వెట్టి చాకరీ చేయించుకుంటూ కూడా ఎలాంటి జీతాలు పెంచకుండా ఈ పొద్దు మాట్లాడుతున్నాడు. ఇంకోటి, అంగన్వాడీ కేంద్రాలలో పిల్లలు చిన్న పిల్లలు పోతే వాళ్ళకు మరుగుదొడ్లు కూడా లేకుండా చేసినాడు. పిల్లలు పోవడానికి ఎలాంటి అవకాశము లేకుండా లేదు. తర్వాత నీటి వసతులు లేవని వాళ్ళు ఎన్నో విధాలుగా చెప్పినా కానీ ఆయన పట్టించుకోలేదు. ఏదో నేను చేస్తున్నాను అంగన్వాడికి ఎన్నో చేశాననే మాటలే అన్నాడు కానీ ఉత్తమ మాటలు మాట్లాడుకుంటూ పోయినాడు కానీ ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదు. ఈ పొద్దు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అంగన్వాడీ కేంద్రాలకు మరుగుదొడ్లు ఏర్పరచుకోవడానికి, తర్వాత పిల్లలకు నీటి వసతులను కల్పిస్తూ మన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేస్తున్నారు. అది గమనించాలి ఈయన జ జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకోటి తర్వాత పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినారు, ఉత్త సంక్షేమ పథకాలు తప్ప అభివృద్ధి అంటూ ఏమీ లేదు. ఆయన ఓన్లీ సంక్షేమ పథకాలు ఇస్తే నాకు ఓటేస్తారు, నెక్స్ట్ కూడా నన్నే గెలిపిస్తారు అనే ధీమాలోనే ఉన్నాడు. కానీ ఆయన నేను డెవలప్మెంట్ చేయాలనేది ఆయనలో ఎలాంటి కోచన ఆయన ఆలోచనలో లేనే లేదు. డబ్బులు ఇచ్చి జన ప్రజలను కొనాలని చూసినాడు. కానీ ప్రజలు చాలా బుద్ధి చెప్పినారు. ఏది ప్రజలు కూడా అన్నీ తెలుసు, ఏది ఎక్కడ ఏమి అనేది ప్రజలు ఆలోచించగలిగే శక్తి ఇప్పుడు ప్రతి ఒక్కరికి వచ్చింది. అంటే ఆయన కరెంటు బిల్లులు పెంచడము, నిత్యావసర వస్తువులు పెంచడము, గ్యాస్ పెంచడము, ఇవన్నీ చాలా చేసినాడు. అవన్నీ చేస్తూ అక్కడ అవి చేయడము, ఇక్కడ డబ్బులు ఏదో సంక్షేమ పథకాలు డబ్బులు ఇస్తున్నారులే అనడం. అంటే ఆయన పది రూపాయలు ఇచ్చి నూరు రూపాయలు లాక్కున్నాడు. అవి ప్రజలు చాలా గమనించినారు కాబట్టి ఈరోజు ఆయనకు బుద్ధి చెప్పినారు ప్రజలంతా. అది గుర్తించాలి జగన్మోహన్ రెడ్డి. ఎంతసేపు ఊకే ఏదో నేను డబ్బులు ఇస్తే ప్రజలు చేస్తారులే అనే ఆలోచనలోనే ధీమాలోనే ఉన్నాడు ఆయన. ఆ ధీమాని ఈరోజు ఆలోచించాలి ఆయన. అది గుర్తుపెట్టుకొని ముందుకు పోవాలి. కానీ ఎంతసేపు వాళ్ళను వాళ్ళ తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి మీద రాలేయడమే అదే పని పెట్టుకోకూడదు. ఏదైనా ఆలోచించాలి, ఎందుకు మనము ఫెయిల్ అయినాము అనేది జగన్మోహన్ రెడ్డి ఆలోచించి ముందుకు పోవాలి.